ఏం పేరు?
నా పేరు రాగి వెంకటరెడ్డి అన్న.
రాగి వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి.
రాగి ఈ రాగిడి వాళ్ళు లక్ష్మారెడ్డి గిట్ల చుట్టావా?
కాదన్న, వాళ్ళు వేరు నేను వేరు.
తెలుసా నీకు లక్ష్మారెడ్డి?
లక్ష్మారెడ్డి తెలుసు. ఇంకా ఉప్పల్ ఆయన.
ఎంపీ అభ్యర్థి. ఉప్పలేనా?
ఉప్పలే ఉప్పలే, మాది ఉప్పలే.
మీది ఉప్పలే. ఇది ఏ ఏరియా ఇది?
వెంకటరెడ్డి నారన్న.
వెంకటరెడ్డి నగర్.
అవును,
సరే, ఇప్పుడు నీకు ఎంపీ ఎలక్షన్ గురించి తెలుసు. కింద నుంచి మీ దాకా వైట్ అండ్ వైట్ వేసినావు, పొలిటికల్ అవగాహన ఉన్నది.
తెలుసు. అవునన్న. ఉందన్న.
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఆల్రెడీ రాగిడి లక్ష్మారెడ్డి పెట్టారు. కాంగ్రెస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి తెలుసా?
మహేందర్ రెడ్డి పెట్టారు. తెలుసు అన్న, చూసి కానీ ఇప్పుడు చూస్తున్నాం అంతే.
చూస్తున్నాం. సరే, ఇప్పుడు బీజేపీ నుంచి ఏమో ఈటల రాజేందర్.
ఈటల రాజేందర్ ఇక అది అందరికి తెలిసిన వ్యక్తి, అందరికి తెలిసిన వ్యక్తి అన్న.
ఈటల రాజేందర్ అందరికీ తెలుసు.
ఇప్పుడు ఎందుకంటే చిన్న పిల్లగాన్ని అడిగినా పెద్దోడిని అడిగినా ఈటల రాజేందర్ గురించి చెప్పాల్సినంత అవసరం లేదు. ఇప్పుడు క్యాండిడేట్ అవతల దేవులాడుకోవాల్సిందే కానీ ఈటల రాజేందర్ ఆయన పేరు చెప్పుకోవాల్సినంత అవసరం ఇంకా ఈ భారతదేశంలో కూడా లేదనుకుంటున్నాను నేను, నాకు తెలిసిన కాడికైతే.
అంతే. అంటే
ఎందుకంటే ఇంకా ఆయన ఏ పార్టీలకు అతీతంగా, మతాలకు, కులాలకు అతీతంగా ఉండేటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి ఈటల రాజేందర్ అన్న.
ఈటల రాజేందర్.
ఎందుకంటే జనం మెచ్చిన నాయకుడు ఆయన. అంటే ఇక నేను అంటే ఏదో ఆయన గురించి పోవడం కాదు కానీ యాక్చువల్గా జనాలు మాట్లాడుకుంటుంటే ఇన్నదే, ఎక్కడ పోయినా ఇక ఈటల రాజేందర్ అనే కాడికి వచ్చారు.
ఓకే. సరే, ఇప్పుడు వీళ్ళిద్దరు, ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి ఉన్న బీఆర్ఎస్ అభ్యర్థి వీళ్ళిద్దరు పోటీ కదా ఆయనకు?
ఎక్కడి పోటీ అన్న, ఇప్పుడు కౌన్సిలర్ గెలవని ఆయన
ఎవరు
రాగి లక్ష్మారెడ్డి గెలవలేదు.
కౌన్సిలరు గెలవలే. ఓకే,
అవతల ఏదో పట్నం మహేందర్ రెడ్డి డమ్మీ క్యాండిడేట్గా జిల్లా పరిషత్ చైర్మన్ ఏదో చేసింది, ఆమె చైర్మన్గా చేసింది.
అంతకుముందు చైర్మన్గా చేసింది. అవును.
ఇక అంతవరకే కానీ ఇప్పుడు ఆమెకు మాట్లాడే అవగాహన లేదు, సబ్జెక్ట్ మీద నాలెడ్జీ లేదు, అసలు మాట్లాడే ఇంకా మీరు ఎక్కడ నేను చూసిన కాడికి 2-3 స్పీచ్లు ఏమి ఇచ్చినట్టుంది, నేనే నవ్వుకుంటున్నా, జనాలు అయితే ఇంకా చాలా నవ్వుతుర్రు.
జడ్పీ. మాట్లాడరాదా? ఎక్కడ నాకైతే ఎక్కడ కనిపించలేదు స్పీచ్లో.
ఇక ఏంది ఈమె అసలు మా పని కోసమే మేము ఎంపీ టికెట్ కోసం వచ్చాం అంటే మాట కాడికి వస్తే చాలామంది ఏంది రాయే మేము ప్రజల కోసం నేను పాటుపడతానే కాక పోయి మా పని కోసం మేము వచ్చి ఎంపీగా నిలబడ్డా అనే మాట మాట్లాడుతున్నామే. ఎందుకంటే అవగాహన ఉండాలి. ఇప్పుడు ఏ నాయకుడైనా కానీ మనం ఏం చిత్తశుద్ధి ఏంది, మనం ప్రజలకి ఏం చేద్దాం, పార్లమెంటరీ ఇప్పుడు ఏదో కౌన్సిలరో కార్పొరేటరో కాదు, ఇది ఏదో లోకల్ ఉన్నాము అదేది కాదు, ఇది జాతీయంగా ఉన్న అవగాహన ఉన్నటువంటి వ్యక్తి రావాలన్న ఎంపీగా.
కాదు ఇప్పుడు సరే. ఎంపీగా
ఎందుకంటే భారతదేశం ఇది, మాట్లాడాలి.
లోక్సభ పోయి మాట్లాడాలి, అక్కడ హిందీ మాట్లాడాలా, ఇంగ్లీష్ మాట్లాడాలా?
అందులో హిందీ మాట్లాడేటుంటాడు, ఇంగ్లీష్ మాట్లాడేటోడు ఉంటాడు, సర్వ భాషలు మాట్లాడతారు. వీళ్ళకు తెలుగే చక్కగా రాని వాళ్ళు పోయి అందులో ఏం చేస్తారో నాకైతే ఇప్పటివరకు అర్థం అవుతలేదు.
కాదు, ఇప్పుడు మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
ఉంది
రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే 17కు 17 మేమే గెలుస్తాం అని చెప్పి చెప్తా ఉన్నాడు కదా.
ఎక్కడి 17 అన్న, నేను నాకు తెలిసిన కాడికి ఏమైనా గుడ్లే మెల్లలో ఒకటో రెండు తప్ప ఇక వచ్చే ముచ్చట అయితే లేదు.
1, 2.
1-2 తప్ప ఇంకా నాకు తెలిసిన కాడికి ఏంటంటే గట్టిగట్లా ఏమన్నా ఆయన నియోజకవర్గాలు ఉన్నాయి కదా, అటు ఏమన్నా తిప్పలవాడి ఆయనతో ఇజ్జత్ పోకుండా చేసుకునేటట్టుంది. కానీ ఈ ఎంపీ తర్వాత ఇక మందికి కాదు ఉన్నది, ఇప్పుడు ఉన్నదే రేవంత్ రెడ్డికే ఉంది. అసలు రేవంత్ రెడ్డికే ఉంది ఇక.
రేవంత్ రెడ్డికే ఉన్నది.
ఆ ఎంపీ ఎలక్షన్ తర్వాత ఉన్నది అన్నకు.
ఊరిని అమ్మ.
అంత పరిస్థితికి తెచ్చిండు ఇప్పుడు మొత్తం రాష్ట్రాన్ని.
అంటే అదే ఇప్పుడు నువ్వు అన్నట్టే చాలా మంది ఏమంటున్నారంటే ఎంపీ ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ జర అటు ఇటు అయ్యే అవకాశం ఉంది అంటున్నారు.
100% అన్న. ఇప్పుడు నేను మొన్న ఊరికి పోయినా, ఊరు పోతే ఆ ఊరోళ్ళు కూడా అంత అవగాహన ఉన్నాడు అంటే ఇంక మీరు అర్థం చేసుకోండి. దేశ రాజకీయాలు మనమే మాట్లాడతాం, చదువుకున్నోడే మాట్లాడతాడు అసలుగా.
కాదు, ఎందుకు 100 రోజులు అవుతుంది కదా కాంగ్రెస్ వచ్చి.
ఎక్కడి 100 రోజులు అన్నా ఇప్పుడు జనాలు తిట్టనోడు లేడే అసలు. రేవంత్ రెడ్డిని ఎంతో ఊహించుకొని చేసిరు కానీ ఈ అంటారు చూడు, ఎవడో పోయి ఎవడో వచ్చింది అన్నట్టు పరిస్థితికి అయింది.
మూడు రంగుల జెండా బట్టి
ఆ ఇక జెండా ఎత్తినట్టే పక్కా. 3 జెండాలు అయితే ఉండవు, మళ్ళీ 2 జెండాలకు వస్తాడా ఒక జెండాకు వస్తాడో తెలియదు నాకైతే.
చాలా మంది బీజేపీకి వస్తాడేమో అని అంటున్నారు.
రెండు కలర్ రక, ఒక కలర్ కా, 3 కలర్ అయితే ఉండవు అన్న.
అంతే.
ఇక దేశంలో ఇక ఇటు చూస్తే ఇటు చూసినా లేడు, అటు చూసినా లేరు, ఎవరు కోన అనేటోడే లేడు.
కాంగ్రెస్ ఊరిని ఆయన పాపం దేశమంతా పాదయాత్ర చేస్తాడు రాహుల్ గాంధీ.
కాంగ్రెస్ ఎవడున్నాడు? నువ్వు చెప్పారు ఇప్పుడు ఎక్కడి జోడో ఎక్కడ బోడో, ఇవన్నీ జోడోలు గీడోలు పనిచేస్తలేవన్న. అసలు ఈ దేశానికి ఒక ముఖ్య ప్రధానమంత్రి అనేటోడు వేరే పార్టీలో లేనేలేడిగా. ఒక మోడీ తప్ప దేశానికి రక్ష మోడీ. నువ్వు ఊరోని అడుగు, పిల్లగాన్ని అడుగు, పెద్దోని అడుగు, ఆ మోడీ తప్ప ఇంకో జోలే లేదు యువత. ఇక ఇంకా మాట అనే ముచ్చటే లేదన్న నేను చెప్తున్నా కదా, ఆ ముచ్చటే లేదు.
ఇంకో మాటే లేదు.
ఎందుకంటే ఇక జనాలకు అంత ఫిక్స్ అయిపోయారు మోడీ మోడీ.
మోడీ మోడీ మోడీ.
మొన్నటి వరకు ఏంటంటే ఈడేదో మొత్తం అరాచకం చేసి మొత్తం ఆస్తులన్నీ దోసుకుంటున్నాడు, ఏదో ప్రత్యామ్నాయంగా వీడని వస్తాడని మొన్న రాష్ట్రంలో చూసారు తప్ప దేశంలో ఆ పరిస్థితే లేదు, నాకు తెలిసి అయితే లేదన్న.
అంతే. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ కేసీఆర్ పరిస్థితి ఏంది?
ఇంకా పరిస్థితి ఏందన్న, అది కూడా జెండా ఆ తెలుగుదేశం ఏమో జర కొన్ని రోజుల కన్నా పోయింది, కానీ ఇది ఎంపీ ఎలక్షన్ తర్వాత మొత్తం టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మూసుకోవాల్సిందే నాకు తెలిసిన కాడికైతే.
కనుమరుగా
అందరు రెడీ పోడే.
ఊరును అంత మోడే.
ఇక ఇంత జల్ది పోతుందని అనుకోలే, పాపం ఊకలే పోలే,
పాపం తాకిందా?
పాపం అయితే ఊకే పోలే అన్న. తెలుగుదేశం పాపం తగిలినట్టు నాకు తెలిసి
అరే తెలుగుదేశం పాపం ఇటు ఈటల రాజేందర్ కూడా అంట.
ఈటల రాజేందర్ అన్న పాపం కూడా తగిలింది.
అంతే.
పాపము ఎన్ని కష్టాలు పెట్టిందన్న జనము అదే అంటారు ఇప్పుడు. ఈటల రాజేందర్ను ఆయన కన్న కష్టాలు పడి ఏంది తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆయన తేవచ్చు, పార్టీ ఆయన పెట్టి ముందు నడిపేది, కానీ ఎన్నుకుండి ఆస్తులను నమ్ముకొని ఉద్యమకారులను కళాకారులను అందరినీ బతికించినోడని నోరు ఏ నోరు చెప్పినా కానీ ఆయన లేకపోతే ఉద్యమం ఏడొచ్చింది, తెలంగాణ రాకపో అనే కాడికి వచ్చింది.
అవును చెప్తారు. అంటే బయటికి పంపించి రాజీనామా చేసేదాకా వదిలిపెట్టలే.
అసొంటోని అన్ని బాధలు పెట్టిండంటే వదిలిపెట్టలేదు, మళ్ళీ ఆస్తులు అమ్మే వరకు కూడా వదిలిపెట్టలేదు.
ఇదే బై ఎలక్షన్లా.
సొంత ఆస్తులతోటి ఏమో తెలంగాణ కోసం కష్టపడ్డాడు, మొన్న గెలుపు కోసము ఉన్న ఆస్తులను అమ్ముకున్నాడు.
అవును.
పరిస్థితి అన్న నేను ఎందుకంటే హుజురాబాద్ ఒకసారి పోయి వచ్చిన, పోతే ఆడ జనము పట్టం కట్టింది. కానీ మామూలుగా అవతలోడు చికెన్ పెడుతున్నప్పుడు మనం పప్పనమనే పెట్టాలి కదా, దానికన్నా కావాలిగా. అట్లా కష్టపడ్డాడు అన్న.
అంటే ఈయన బై ఎలక్షన్ మేము కూడా జిఎస్ఆర్ పనిచేసింది అక్కడ.
అవును, జిఎస్ఆర్ చాలా పనిచేసింది అన్న.
అక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు అంతా అక్కడనే.
ఏ అక్కడిదన్నా మొత్తం చూస్తే మొత్తం వాళ్ళే. అయినా కూడా ఏమైంది పరిస్థితి?
గెలవలేకపోయారు.
మొన్న కూడా కుట్ల రాజకీయాలు చేసారు. ఆయన చచ్చిపోతా అని చెప్పేసి కౌశిక్ రెడ్డి హుజురాబాద్లో.
అక్కడ హుజురాబాద్లో. అవును, భార్య పిల్లలు ఇద్దరు ముగ్గురం చచ్చిపోతాం అన్నాడు.
అయినా కూడా దేవుడు నాకు అనిపించిన కాడికి ఏమనిపించింది అంటే దేవుడు బరాబర్ బంగారు పల్లెంలో పెట్టి పంపించిండు అన్న ఈటల రాజేందర్.
ఎందుకు?
ఎందుకు తెలుసా? ఆడ ఓడగొట్టడమే ఇవాళ మన అదృష్టంగా భావిస్తున్నా నేను.
ఎంపీ మల్కాజ్గిరిలో
మల్కాజ్గిరి అదృష్టంగా భావిస్తున్నాం, భారతదేశమే అదృష్టంగా భావిస్తుంది. ఎందుకు తెలుసా? ఆడగిన గెలిచిండు అనుకో, ఈడ ఇవ్వకపోదు టికెట్.
అవును
ఇవాళ ఆడ ఓడిపోయినందుకు ఇలా బంగారు పల్లెంలో పెట్టించిండు. అందుకే కష్టపడ్డానికి ఎప్పుడు కూడా భగవంతుడు సహకరిస్తాడు అన్న.
చూస్తాడే అంతే
ఇది ఒక్కటి బాగుంది ఈటల రాజేందర్ అన్న అదృష్టం అన్న.
అంతే.
ఎందుకంటే ఆయన చేసిన సేవ కానీ ఆయనకున్న పుణ్యం కానీ ఇలా మల్కాజ్గిరి, అది కూడా మల్కాజ్గిరి టికెట్ ఇవ్వడం అనేది మామూలు మాట కాదనుకుంటున్నాను నేనైతే.
చాలా పెద్ద కాన్సెన్స్ అని చెప్తున్నారు కదా.
కానీ చాలామంది మొన్న అంటుండు, అబ్బా అన్న ఆడ ఓడిపోతే మనకి ఇటువంటి వ్యక్తి దొరకపో అన్న, ఎవడెవరి చేతిలో పడినాం. కానీ ఇలా అదృష్టం మనము మల్కాజ్గిరి ప్రజలు, ఎందుకంటే సేవ చేసే నాయకుడు.
ఇప్పుడు నువ్వు ఇదే కౌశిక్ రెడ్డి ఏమంటా ఉన్నాడు అంటే, నువ్వు విన్నావా కామెంట్స్?
ఇంటనే ఉన్నానా. ఇప్పుడు మనం ఆ ఉపాలు వచ్చి గెలుపుతా ఉన్నాడు.
మొన్న వచ్చాను మల్కాజ్గిరిలో మీటింగ్ పెట్టి ఏమన్నాడు అంటే, హుజురాబాద్ లో చెల్లని రూపాయి ఈటల రాజేందర్ మల్కాజ్గిరిలో చెల్తుందా, ఏం సంబంధం మల్కాజ్గిరి అంటా ఉన్నాడు.
మల్కాజ్గిరి ఆయన ఉండేదే షామీర్పేటలో అన్న. ఆయన ఇగో ఎందుకంటే వీళ్ళు ఏదో గెలుక్కుందామని తీసుకొస్తారు, కానీ కౌశిక్ రెడ్డి వస్తే ఆయన ఓట్లు పడవని తెలియదు వీళ్ళకు.
ఆయన అంటా ఉన్నాడు కదా.
పుసుకున్న కౌశిక్ రెడ్డి వీడికి వచ్చి ఈయన ప్రచారం చేసిండు అనుకో, ఉన్న ఎవడన్నా ఆడోడు ఈడోడు ఓటేసేటోడు ఉంటాడు చూడు, ఆడు కూడా ఏడుగా.
ఆడు
నాకైతే తెలుసు. ఎందుకంటే ఈటల రాజేందర్ ఆయన మీద చాలా కోపం ఉంది.
గీన కూడా మాట్లా
ఈటల రాజేందర్ ఆడొచ్చి గెలుకున్నాడు అనుకో ఈడ ఖచ్చితంగా నేను చెప్తున్నా, కానీ చాలా మంది ట్రై చేస్తున్నారు ఆయన మాత్రం ఈ నుండి బగాయించాలని అయితే చూస్తున్నారు. నేను రియల్గా చెప్తున్నానా. మొన్న ఒకరు అంటారు ఆడైతే ఏమైనా దొరకని వాడిని మాత్రం బరాబర్ పబ్లిక్ ప్లేసులే కొడతామనే కాడికి వచ్చారు. ఏడికైనా సరే జైలుకి పోయినా సరే కానీ వాడిని మాత్రం చెప్పు తీసుకొని కొడతామనే పరిస్థితికి వచ్చారు.
అంతే.
నేను రాజకీయం అది తప్పబ్బా, మనం ఏదో కొట్టించినట్టు ఉంటుందని మొన్న అనుకుంటారు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు.
అంటే బ్లాక్
అంటే ఇవాళగినా అడిగిన కౌశిక్ రెడ్డి వస్తే ఇంకా గెలిచి ఇంకా ఎక్కువ మెజార్టీతో గెలిపించే పోతాడు పక్క, అదైతే గ్యారెంటీ.
ఇదేదో కావాలని చేసినట్టు అయిపోయారు. ఈటల రాజేందర్ జనాలను బ్లాక్ మెయిల్ చేసి గెలిచి
నేనైతే పక్క రాసుకుంటున్నా. ఆడ చూసినావుగా ఫస్ట్ రోజు ఫోటోలు ఎట్లున్నాయి, గెలిచిన తర్వాత తెల్లారి మూడో రోజు ఫోటోలు ఎట్లున్నాయి చూసినావు.
నా గుండె అలిసిపోయింది.
జనాలు అయితే అది ఏంది ఇన్స్టాగ్రామ్ అయిందన్న, అది ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టి ఫేస్బుక్లలో అన్ని 100 రకాలుగా వాడుకున్నారు, 100 రకాలుగా.
ఫేస్బుక్ లో ఇన్స్టా అవును
నేను ఇన్స్టాగ్రామ్ చూస్తా ఉంటే వాడిని అయితే పిచ్చుకుని వాడుకుంటారు. అది అంతా అది. ఎందుకంటే మోసం ఒకటేసారి చేయగలం, మళ్ళీ మళ్ళీ చేయడం కుదరదు.
అంతే కుదరదు.
ఇవాళ ఈటల రాజేందర్ అన్న ఎంత కష్టపడ్డాడో, నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల కోసం పుట్టినటువంటి వ్యక్తి, ప్రజలే దేవులుగా భావించేటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాలు కానీ కులాలు లేవు, మతాలు లేవు, ఏది లేదు అన్నకు. హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, అందరు కూడా ఒకటే మాట, ఈటల రాజేందర్ అనేటోడు ఉండాలి, ప్రజలకు పనికొచ్చేటోడు కావాలి. కానీ ఈ వచ్చి పైరవీలు చేసుకొని పైసలు తీసుకొని పోయేటోడు మనకు వద్దు అను.
అంతే అంతే.
అది జనం అయితే ఫిక్స్ అయిపోయారు అన్న. మల్కాజ్గిరి 100% ఆడ మోడీ, ఈడ ఈటల, 100% మల్కాజ్గిరిలో ఈటల, నరేంద్ర మోడీ దేశంలో.
మొత్తానికి దేశంలో ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఉండాలి, ఈటల. Right,
Narendra మోడీకి మించినోడు లేడు, రాడు, రాబోడు. వస్తే ఇంకా మళ్ళీ ఏమన్నా నెక్స్ట్ టైం ఈయన మా యోగి ఏమైనా వస్తే చెప్పలేం, కానీ పక్క మాత్రం మూడోసారి Hat-trick 100%.
okay, right. Thank you.
Thank you అన్న.